వైసీపీకి రాజీనామా చేసిన తర్వాత కడప ఎంపీగా ఉన్నప్పుడే ఆయన ఓదార్పు యాత్ర చేస్తున్నప్పుడు నెల్లూరులో ఓదార్పు యాత్రలో ఆత్మకూరులో ఉన్నాడు. ఆత్మకూరుకు నేను 10 మంది 100 మంది కార్యకర్తలు పంపాను. ప్రధానమంత్రికి ఒక లేఖ రాయండి వర్గీకరణ అనుకూలంగా అని చెప్పి. వెంటనే ఆయన లేఖ రాసిండు. ఎస్సీ వర్గీకరణ బిల్లు త్వరగా పెట్టాలని చెప్పి జగన్మోహన్ గారు లేఖ రాసిండు. ఈ లేఖ తేదీ, లేఖ తేదీ మీరు చూడండి, 22/10/2010. 22/10/2010 కడప ఎంపీగా జగన్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా లేఖ రాసిండు ప్రధానమంత్రి. నేను అనుకూలంగా ఉంటాను అనుకుంటానా లేదా? అనుకూలంగా ఉంటాను. మూడోది, ఆయన వైసీపీ పార్టీ పెట్టినాక ఒక మాట అన్నాడు. ఆయన ఏమన్నాడంటే, ఒకరోజు లోటస్ పాండ్లో కలిశాను. కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ ప్లీనరీ సమావేశాలు ఇడుపులపాయలో తండ్రి సమాధి సాక్షిగా జరుగుతున్నాయి. నేను 2 రోజుల ముందు ఆయన కలిశాను. కలిసినప్పుడే నాకు ప్రపోజల్ పెట్టాడు, అన్న నేను రాజ్యసభ వెళ్తానని చెప్పి. సరే నేను వద్దనుకున్నాను చెప్పాను, మీకు చెప్పాను. అప్పుడు నేను అన్నా, నాకు సీట్ వద్దు కానీ నువ్వు కొత్తగా పార్టీ పెట్టావు కాబట్టి మీ పార్టీలో తీర్మానం చేయండి వర్గీకరణ అనుకూలంగా అన్నాను. తప్పకుండా చేస్తాము అని అన్నాడు. వెంటనే ప్లీనరీ సమావేశంలో, ఇడుపులపాయలో జరిగిన ప్లీనరీ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ బలపరుస్తూ ఆయన తీర్మానం పెట్టేశారు. నేనేమనుకుంటా, మాట నిలబెట్టుకుంటా అనుకుంటా కదా. నా లెటర్ మీద సంతకం పెట్టి ఢిల్లీలో న్యాయశాఖ మంత్రికి నాతో వచ్చినోడు, నేను మనుషులు పంపిస్తే ఒక లేఖ ప్రధానమంత్రికి రాసినోడు నెల్లూరులో. నేను పోయి అడిగితే వాళ్ళ సొంత పార్టీలో ప్లీనరీ సమావేశం తీర్మానం చేసినాను. నేను అనుకూలంగా ఉంటాను కదా, అనుకూలంగా ఉన్నప్పుడు నేనైనా ఆయనకు అనుకూలంగా ఉండాలి కదా. మనకు అనుకూలంగా ఉన్నప్పుడు నేను అనుకూలంగా ఉండాలి కదా. ధర్మం కదా, న్యాయం కదా. ఉన్నానా నేను చూడండి, ఉన్నానా నేను చూడండి. ఇగో ఒకరోజు పార్లమెంట్లో తెలంగాణ బిల్లు, తెలంగాణ గురించి మాట్లాడుతూ తెలంగాణ ఇవ్వదని అక్కడ మాట్లాడింది. మాట్లాడిన 15 రోజులకే తెలంగాణలో ఓదార్పు యాత్ర కోసం రాబోయింది. అప్పుడు కేసీఆర్ అందరు కలిసి ఏమన్నారంటే, నువ్వు తెలంగాణ వద్దని పార్లమెంట్లో మాట్లాడి నువ్వు తెలంగాణకి ఎట్లా చూస్తామని చెప్పి అడ్డుకుంటామని ప్రకటన చేశారు. ఒక రకంగా ఉద్రిక్త వాతావరణం. ఆనాడు కేసీఆర్ చేతిలో తెలంగాణ మొత్తం మీద సెంటిమెంట్. అట్లాంటి పరిస్థితిలో నువ్వు వద్ద కబడ్దారని చెప్పి ప్రశ్నిస్తే జగన్ రెడ్డి రాకను తెలంగాణ వాళ్ళందరూ వ్యతిరేకిస్తే తెలంగాణ పౌరుడిగా కూడా నేనుండి ఈ దేశ రాజ్యాంగం ప్రకారం పౌరుల యొక్క ఎవరైనా సరే ఈ దేశంలో ఎక్కడైనా స్వేచ్ఛగా తిరగవచ్చు అని చెప్పి జగన్ రాకను స్వాగతించింది నేను ఒక్కనే అనుకోని మర్చిపోదు. సాక్షి పత్రిక మొదటి పేజీ వేసింది. ఇది సాక్షి పత్రిక మొదటి పేజీ వేసింది. జగన్ రాకను స్వాగతించాను. నేను చెప్పే సాక్ష్యాలు ఈనాటి కావు, చరిత్ర చెప్తున్నాను, నేను ఆధారాలు చెప్తున్నాను.
నేను చెప్పే సాక్ష్యాలు ఇప్పుడు కదా అని చెప్తున్నాను. ఆయన వాళ్ళు అన్నంత పని చేసి రాకుండా అడ్డుకున్నారు. ఉద్దేశించి ఏం విషయం ఓదార్పు యాత్రను అడ్డుకోవడం మూర్ఖత్వం, ఇది మూర్ఖులు చేసే పని అని చెప్పి కేసీఆర్ ను మూర్ఖులతో పోల్చాను. ఆనాడు కేసీఆర్ మిత్రులు మాట్లాడాలంటే ఎవరు మాట్లాడలేని రోజుల్లో జగన్ కోసం కేసీఆర్ నేను మూర్ఖుడని ప్రకటన చేశాను. ఇది సాక్షి పత్రిక మొదటి పేజ్ చేసింది. మూడో విషయం చెప్తున్నాను నేను. ఇదే జగన్ గారు ప్రతిపక్ష నాయకుడు హోదాలో రైతుల కోసం విజయవాడలో దీక్ష చేసిండు. ప్రతిపక్ష నాయకుడు హోదాలో రైతుల కోసం దీక్ష చేసిండు. ఇదిగో చూడండి, నేను ఆయన విజయవాడలో చేసిన దీక్షకు పోయి నేను మద్దతు ఇచ్చాను. ఆయన విజయవాడలో చేసిన దీక్షకు నేను మద్దతు ఇచ్చాను. అంటే నా వంతు నేను కృతజ్ఞత చాటుకోవాలి కదా, మాట మీద నిలబడతాను, నేను నా వంతు చేయాలి కదా అని చెప్పి ఆయన సహకారం చేశాను. ఇగో గుంటూరులో ప్రత్యేక హోదా కోసం కూడా దీక్ష చేసిండు. గుంటూరులో ప్రత్యేక హోదా కోసం కూడా దీక్ష చేసిండు. ఇగో చూడండి, గుంటూరు జిల్లాలో గుంటూరులో ప్రత్యేక హోదా కోసం దీక్ష చేస్తే నేను ఆ దీక్షకు మద్దతు ఇచ్చాను. ఈ ఫోటోలో వాసు గారు, పార్వతి దేవురాజు కూడా అక్కడ ఉండడానికి మీరు మర్చిపోతాను చేయాలనుకుంటున్నాను. ఇవన్నీ నాకుండబడే కృతజ్ఞతకు సంబంధించిన అంశం. మాట మాకు హామీ ఇస్తే మేము ఎలా స్పందిస్తాం అనడానికి ఇవన్నీ సాక్ష్యాలు కూడా మీరు మర్చిపోతాం చేయాలనుకుంటున్నాను. అంతేకాదు, మీ బిడ్డకు చెప్తున్నాను, ఈ ఉద్యమం మొదలైన ప్రకాశం జిల్లాలో కనుక ఒకరోజు ప్రత్యేక హోదా కోసం వైసీపీ రాష్ట్ర బంద్ కాలిచ్చింది. రాష్ట్ర బంద్ కాలిస్తే నేను హైదరాబాద్ నుంచి ఏ జిల్లాకు వచ్చి బంద్ చేస్తే బాగుంటుంది అనుకున్నప్పుడు నేను ఉద్యమం మొదలు పెట్టింది ఒంగోలు కాబట్టి ఒంగోలుకు వచ్చి బంద్ చేద్దామని చెప్పి వైసీపీ ఇచ్చిన బంద్ కాలను జయప్రదం చేయడానికి నేను ఒంగోలు పట్టణంలో బస్ స్టాండ్ సెంటర్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు నేను 1000 మంది కార్యకర్తలతో ప్రదర్శన చేసి బంధువులు పట్టణంలో జయప్రదం చేసిపోతున్న క్రమంలో అక్కడ మార్కెట్ సెంటర్ వచ్చినప్పటికీ మన వాసు గారు, వైవి సుబ్బారెడ్డి గారు టూ వీలర్స్ మీద ప్రదర్శన చేస్తూ ఎదుర్కొన్నాము. అక్కడ నేను పాదయాత్ర చేస్తూ వెళ్తున్నా, వాళ్ళు సైకిల్ వెళ్తున్నారు, స్కూటర్ మీద వెళ్తున్నారు.
ఇప్పుడు మా ఉత్తర గారికి చెప్తావా లేదా?
అందరం కలిసి మార్కెట్ సెంటర్ కలుసుకొని ఒకరినొకరు కౌగిలించుకున్నాం. అన్న మాకు మద్దతు కూడా మంచి పని చేసినాం అని చెప్పేసి ఇప్పుడు వర్గీకరణ నేను మద్దతు ఇచ్చాను.
వాడి గురించి చెప్పాలన్నమాట. హైదరాబాద్ నేను జిల్లా చైర్మన్ చేసినట్టు
దురదృష్టవశాత్తు చనిపోయాడు, దురదృష్టవశాత్తు చనిపోయాడు. ఇగో జగన్ గారు నా లేఖ మీద సంతకం పెట్టి ఆయన లేఖ రాస్తే పార్టీ ప్లీనర్లో తీర్మానం చేస్తే మాకు అనుకూలంగా ఉంటాడని చెప్పి నేనైనా అనుకూలంగా ఉన్నా.
ఆయన అన్నం పెట్టేది ఆయన
కానీ నా ప్రజలారా, మీరు కూడా ఆలోచించండి, ఆయన మాట మీద లేడు, ఆయన మాట తప్పిండు, ఆయన మాట మీద లేడు, మాట తప్పిండు.
ఒకరి గురించి చెప్పేది నువ్వు.
తప్పిండు అన్న సాక్ష్యం ఏంటిది? ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి శాసనసభ సమావేశంలోని అసెంబ్లీలో కాపుల అంశం మీద చర్చ జరుగుతుంటే, చర్చ మొదలుపెట్టింది కాపుల అంశం మీద. కానీ కాపుల అంశానికి చర్చ జరుగుతుంటే దాని కాన్సెప్ట్ భాష జగన్ రెడ్డి గారు మాట్లాడుతూ మాట్లాడుతూ, ఓ చంద్రబాబు నాయుడు గారు, నువ్వు ఎస్సీ వర్గీకరణ చేసి మాలో మాదిగా చీల్చావు, రాజ్యాంగం మీద నీకు గౌరవం లేదు, వర్గీకరణ చేసి హక్కు నీకు లేదని చెప్పి నేను వర్గీకరణ చేయను అని చెప్పి నిండు శాసనసభలో మాట్లాడాడు. ఛీ, మన బైబిల్ పట్టుకొని తిరుగుతాడు. నీకు నాకు దేవుడి మీద సెంటిమెంట్ ఉందేమో, వాళ్ళ సెంటిమెంట్ కూడా ఉండదు. నీకు నాకు దేవుడి మీద సెంటిమెంట్, వాళ్ళ సెంటిమెంట్ కూడా లేదు. ఎట్లా అవసరానికి ఉపయోగించుకోవాలి, ఎట్లా వదిలేయాలనేది వాళ్ళ అర్థం. లేఖ మీద నా సంతకం పెట్టినోడు, అయినా స్వయంగా లేఖ రాసినోడు, వాళ్ళ పార్టీ మొదటి ప్లీనరీ సభ తీర్మానం చేసినప్పుడు ముఖ్యమంత్రి అయినాక ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా అరసంలో కామెంట్ చేశారు. చూడలేమి, ముఖ్యమంత్రి అయినాక ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడిండు. అమ్మా అనుకున్నాం, మరి రాజశేఖర్ గారిలో ఉన్న లక్షణాలు ఒకటి కూడా ఈయనకు లేదని చెప్పి నేను అప్పుడే భావిస్తున్నాను. కొడుకే కావచ్చు, కానీ రాజకీయ రాజశేఖర్ గారికి రాజకీయ వారసుడు అయితే ఆయన కాదు. రాజశేఖర్ గారికి కన్న కొడుకే కావచ్చు, కానీ రాజశేఖర్ గారికి మాత్రం రాజకీయ వారసుడు కాదనే విషయం స్పష్టంగా రుజువైందని కూడా మీరు మర్చిపోవద్దు. ఇక మూడో విషయం చెప్తున్నాను, రెండో మూడో విషయం చెప్తున్నాను చూడండి. రాజశేఖర్ గారు మనకు అనుకూలంగా ఉన్నాడు, పాపం చనిపోయిండు. కానీ జగన్ రెడ్డి గారు మనకు వ్యతిరేకంగా ఉండడానికి మూడు సాక్ష్యాలు మనం చెప్తున్నాం చూడండి. ఈ మధ్యకాలంలో ప్రధానమంత్రి మన మీటింగ్ వచ్చిన తర్వాత సుప్రీంకోర్టులో కేంద్రంలో విచారణ జరిగింది. ఎస్సీ వర్గీకరణ విషయంలో చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో ఏడుగురు జడ్జిలతో కూడిన ధర్మాసనం విచారణ చేసింది. ఫిబ్రవరి 6, 7, 8 తేదీలో జరిగితే కేసీ ఆంధ్రప్రదేశ్ కేసు, కేసీ ఆంధ్రప్రదేశ్ కేసు అయితే అన్ని ప్రభుత్వాలు వర్గీకరణకు అనుకూలంగా లాయర్లు పెట్టినాయి. కేంద్రం పెట్టింది, తెలంగాణ పెట్టింది, తమిళనాడు పెట్టింది, పంజాబ్ పెట్టింది, హర్యానా పెట్టింది, అన్ని ప్రభుత్వాలు పెట్టినాయి. ఎస్సీ వర్గీకరణ చుట్టూ తిరిగి అన్ని రాష్ట్రాలు రాష్ట్ర ప్రభుత్వాలు లాయర్లు పెట్టినాయి. కానీ కేసీ ఆంధ్రప్రదేశ్ కేసు అవుతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ఒక లాయర్ పెట్టమని చెప్పి 2 నెలల ముందు నుంచి కూడా ఆయన తిరిగినా కూడా ఎస్సీ వర్గీకరణ కేసు విచారణ జరిగే సమయానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున లాయర్లు పెట్టలేదంటే ఆయన ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా లేదు అనడానికి ఇది బలమైన సాక్ష్యం తెలుసుకోండి, మర్చిపోవద్దు. గవర్నర్ అటార్నీ జనరల్ పంపిండు, సోలిసిటర్ జనరల్ పంపిండు, తెలంగాణ ప్రభుత్వం పెట్టేసింది, తమిళనాడు ప్రభుత్వం పెట్టేసింది, పంజాబ్ హర్యానా ప్రభుత్వం పెట్టింది. ఎస్సీ వర్గీకరణ చుట్టూ ఉండబడి అన్ని రాష్ట్రాలు ఉంటున్నాయి. ఎస్సీ వర్గీకరణ అంశం మొదలైంది ఆంధ్రప్రదేశ్ అవుతే ఆంధ్రప్రదేశ్ తరఫున ఒక లాయర్ని పెట్టలేదంటే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా లేడు అనడానికి ఇది సాక్ష్యమా కాదా? మీరు బేరం చేసుకోవాల్సింది నేను విజ్ఞప్తిస్తున్నాను. రెండో విషయం మీకు దృష్టి తీసుకొస్తున్నాను నేను. రెండో విషయం దృష్టి తీసుకొస్తున్నాను. ఏబీసీడీ జరిగితే ఏమవుతుంది? విద్యా ఉద్యోగం మన బిడ్డలకు వస్తాయి. చంద్రబాబు కాలంలో వచ్చింది రుజువైంది కదా. మరి ఏబీసీడీ రాకపోతే నష్టం జరుగుతుంది. మరి వర్గీకరణకు అనుకూలంగా లాయర్ పెట్టలేదంటే మనకు వ్యతిరేకం ఉన్నట్టే కదా అతను. నంబర్ 1 అతను వ్యతిరేకము, విద్యా ఉద్యోగ రంగంలో మన బిడ్డల భవిష్యత్తు లేకుండా చేసే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డిని చూస్తున్నాం. రెండోది ఏంటిది? మన పేదరికం ఎట్లా తొలగిపోవాలి? ప్రత్యేక బడ్జెట్ ఇవ్వాలి. మరి మాదిగ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది కదా, మాదిగ కార్పొరేషన్ కు ఈ 5 ఏళ్లలో 5 రూపాయలు బడ్జెట్ కేటాయించిందా?
మాదిగ కార్పొరేషన్ ద్వారా ఎవరికన్నా ఒక్కరికన్నా మన లోన్ వచ్చిందా? ఒకరికి లోన్ రాలేదు. మరి కార్పొరేషన్ ఎందుకు ఏర్పాటు చేసిండు? బరంబలు పెట్టడానికి కార్పొరేషన్ ఏర్పాటు చేసిండు, కానీ బాగు చేయడానికి మాత్రం బడ్జెట్ ఇవ్వలేదని కూడా మీరు మర్చిపోతే సాయి నమ్ముతాను. కార్పొరేషన్ ఏర్పాటు చేయడం భ్రమలు పెట్టడానికి, మరి బాగు చేయడానికి బడ్జెట్ ఇవ్వాలి కదా. బడ్జెట్ రూపాయి కేటాయించలేదంటే ఆయన మన ఆర్థిక ఎదుగుదల కూడా అనుకూలం కాదనేసి అర్థమైపోయింది. రాజకీయ పరిస్థితి ఏంటిది? ఎన్నికల సమయంలో ఎవరు చూసినా ఏం చేస్తారు? రాజకీయంగా ప్రాతినిధ్యం చూస్తారు. ఆ రాజకీయ ప్రాతినిధ్యంలో ఇప్పుడు 29 అసెంబ్లీ నియోజకవర్గాలు వేసాయి, 29 అసెంబ్లీ నియోజకవర్గాలు వేసాయి. జగన్మోహన్ రెడ్డికి ఏ పార్టీతో పొత్తలేదు కాబట్టి 29 సీట్లు ఆయన డిక్లేర్ చేసుకోవాల్సింది ఆయన పార్టీ తరపున. మరి 29 సీట్లలో మాదిగలకి ఎన్ని ఇచ్చిండు, మాలలకి ఎన్ని ఇచ్చిండు? 29 సీట్లలో మాదిగలకి ఎన్ని ఇచ్చిండు, మాలలకి ఎన్ని ఇచ్చిండు అంటే మాలలకు 19 ఇస్తే మాదిగలకు 10 ఇచ్చాడు. అంటే మాదిగలు ఎంత చిన్న చూపు చూస్తున్నాడో, మాదిగలు ఎంత లెక్కలేకుండా చూస్తున్నాడో, 10 సీట్లు మనకి ఇవ్వడం, వాళ్ళకి ఎంత పెద్ద పెట్టేస్తున్నాడో వాళ్ళకి 19 ఇవ్వడం. 4 పార్లమెంట్ సీట్లు ఉన్న కాడ ఇప్పటికే 3 మాలలకి ఇచ్చిన చరిత్ర జగన్మోహన్ గారికి ఉన్నది. మొన్నటికి మొన్న రాజ్యసభ కూడా బొల్లా బాబురావు అనే మాలైన కూడా ఇచ్చాడు. ముగ్గురున్న పార్లమెంట్ మెంబర్లు ఉన్న మాలలకు నాలుగోటి రాజ్యసభ ఇచ్చిండే కానీ ఒకటున్న మాదిగ బిడ్డలకు ఇంకో రాజ్యసభ సీటు ఇవ్వలేదు. ఇప్పుడు మనకు న్యాయం చేసే ఎవరు అంటే 10 సీట్లు మనకి ఇచ్చి 29 వాళ్ళకి ఇవ్వడంటే మనకు న్యాయం చేయలేదు. మాకు కార్పొరేషన్ ఒక రూపాయి కేటాయించలేదు. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఆయన ఒక న్యాయం పెట్టలేదు. అసలు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా మాట్లాడిండు. దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారి పాలన అంటే మాదిగ జాతికి వ్యతిరేకమైన పాలనగానే నేను చూస్తున్నాను. మీ మర్చిపోతా సాయం. అవును, అసెంబ్లీలో వర్గీకరణ వ్యతిరేకంగా మాట్లాడింది నిజమే కదా. సుప్రీంకోర్టులో మనకు అనుకూలంగా లాయర్లు పెట్టకపోవడం నిజమే కదా. మాదిగ కార్పొరేషన్ ఒక రూపాయి కేటాయించకపోవడం నిజమే కదా. అదే సమయంలో రాజకీయ ప్రాతినిధ్యం చూస్తే మనకు 10 ఇచ్చి వాళ్ళకి 19 ఇచ్చింది వాస్తవమే కదా. అంటే ఎటువైపు ఉన్నటువంటి మాదిగల వైపు లేరు అనడానికి ఇది సాక్ష్యం చేసుకొని మేము మర్చిపోతాం సార్. ఇట్లాంటి పరిస్థితుల్లో మన కేంద్రంలో ఎవరు పరిపాలించాలి? నరేంద్ర మోడీ గారే పరిపాలించాలి. కాంగ్రెస్ పరిపాలిస్తే వర్గీకరణ జరగదు. ఎందుకు జరగదు? నేను రాహుల్ గాంధీ గారిని కలిశాను, నేను సోనియా గాంధీని కలిశాను, నేను మన్మోహన్ సింగ్ గారిని కూడా కలిశాను. నేను రాహుల్ గాంధీని కలిశాను, నేను సోనియా గాంధీని కలిశాను, నేను మన్మోహన్ సింగ్ కూడా కలిశాను. అప్పుడు న్యాయం జరిగింది. కానీ ఒకసారి మీరు చూడండి, మన్మోహన్ సింగ్ గారిని కలిశానా లేదా? ఇప్పుడు నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానమంత్రి కాబట్టి నరేంద్ర మోడీ గారిని కలవక తప్పదు. ఆయన మాట ఇస్తే నేను ఆయన అండగా నిలబడక తప్పదు. మరి ఆనాడు రాజశేఖర్ గారు మాట ఇచ్చి ఆయన చనిపోతే మరి నేను కలిసింది ప్రధానమంత్రిని కలిశాను కదా ఆ రోజుల్లో. ఆ రోజు మన్మోహన్ సింగ్ గారిని కలిశాను కదా, ఇగో మన్మోహన్ సింగ్ గారిని కలిసిన ఫోటో. ఆ రోజు నేను సోనియా గాంధీ గారిని కూడా కలిశాను కదా, ఇగో సోనియా గాంధీ గారిని కలిసిన ఫోటో. ఆనాడు నేను రాహుల్ గాంధీ గారిని కూడా కలిశాను కదా, రాహుల్ గాంధీ గారిని కలిసిన ఫోటోలు ఇవన్నీ. అంటే మీ బిడ్డగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేను సమస్య పరిష్కారం కోసం అందరినీ కలుస్తూనే ఉన్నా 30 ఏళ్ళు. నేను మన జాతి బిడ్డల భవిష్యత్తు కోసం, రాబోయే 100 తరాల బిడ్డల భవిష్యత్తు కోసం నేను కలవంది ఎవరిని?
అందరినీ కలిశాను. మరి అందరినీ కలిసినప్పుడు సాయం చేస్తామన్నారు, నేను సాయం చేశాను. కాంగ్రెస్ సాయం చేసిన వాళ్ళు న్యాయం చేయలేదు. టీడీపీ సాయం చేసిన ఆయన న్యాయం చేసిండు. గౌరవ నరేంద్ర మోడీ గారు వచ్చిండు, ప్రధానమంత్రిగా వర్గీకరణ చేపిస్తాడు, సుప్రీంకోర్టులో విచారణ చేపించిండు. రేపు మాపు జడ్జిమెంట్ వస్తుంది. సుప్రీంకోర్టులో కేంద్ర ప్రభుత్వం తరఫున వర్గీకరణ వాదించిండు, రేపు మాపు జడ్జిమెంట్ వస్తుంది. కాబట్టి కేంద్రంలో కాంగ్రెస్ వస్తే మాదిగలకు నష్టం జరుగుతుంది, బీజేపీ నరేంద్ర మోడీ గారు వస్తేనే వర్గీకరణ చేస్తాడు, న్యాయం చేస్తాడు. మరి ఇక్కడ మనకు వ్యతిరేకంగా ఎవరున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు. అసెంబ్లీలో వర్గీకరణ వ్యతిరేకంగా మాట్లాడి రుజువే కదా. నేను కొత్తగా చెప్పేది ఏం లేదు, రికార్డు తీసుకోండి. అదే సమయంలో అందరికి తెలిసిపోయింది కదా, మాదిగ కార్పొరేషన్ రూపాయి నిధులు కేటాయించకపోవడం నిజమే కదా, మాదిగలకు రాజకీయ ప్రాతినిధ్యం తగ్గించుకోవడం నిజమే కదా. ఇవన్నీ మనకు వ్యతిరేకంగా కనిపిస్తున్నాయి కదా. ఎందుకు ఆయన ఓట్లు వేయాలి మాదిగలు? ఎవరి కోసం వేయాలి? జగన్మోహన్ రెడ్డి గారి కోసం వేయాలా? జగన్మోహన్ రెడ్డికి మాదిగలు ఎందుకయ్యా? పార్టీని నిలబెట్టిన తల్లే ఆయన ఓటేయమని అడుగుతలేదు. పార్టీని ముందుకు నడిపిన చెల్లె ఆయన ఓటేయాలంటున్నా. మాదిగలు ఎందుకు వేయాలన్నా? ఆయన జైల్లో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు పార్టీ నిలబెట్టింది ఎవరు? తల్లి విజయమ్మ కాదా? పార్టీని ముందుకు నడిపించింది ఎవరు? పాదయాత్ర చేసి చెల్లె షర్మిల కదా? కదా? ఇప్పుడు ఐదేళ్లలో మరి ఏమైంది? అదే కొడుకు కోసం తల్లి వచ్చి ఓట్లాడతలేదే. అసలు మా అన్నకు ఓట్లేదని చెప్పి ఊరు తిరుగుతున్న షర్మిలనే. అరే తల్లే ఓట్లాడడానికి రానప్పుడు, చెల్లె వద్దంటున్నప్పుడు మనకేం కర్మ? మనం ఎందుకు వేయాలి ఓట్లు? మన అవసరం ఏంటిది? మనం బాగుపడదా? మన బిడ్డ బాగుపడదా? చెల్లి ఎందుకు వద్దంటుంది ఓట్లు? ఆమె రాజశేఖర్ గారు బిడ్డే కదా. తల్లి ఎందుకు ఓట్లాడడం రాలేదు? అమెరికాకి ఎందుకు పోయింది? 2018 ఎన్నికల్లో, 2019 ఎన్నికల్లో అన్న ఓట్లేమని తిరిగిన చెల్లే కదా. అంతకుముందు పాదయాత్ర చేసి పార్టీ నిలబెట్టింది కదా, తల్లి నిలబెట్టింది కదా. తల్లి పార్టీ నిలబెట్టింది జైల్లో ఉన్నప్పుడు, పార్టీని ముందు నడిపించింది జైల్లో ఉన్నప్పుడు చెల్లె. అధికారం రావడం కోసం తల్లి చెల్లె కొడుకుని పట్టుకొని తిరిగింది, అన్న పట్టుకొని తిరిగింది. ఇప్పుడు తల్లి పోయి అమెరికా ఉంది, నేను అడగలేను నా కొడుకు అని. చెల్లెమో నా అన్న ఓట్లేయద్దు, దుర్మార్గుడు అని ఆమె చెప్తున్నది. తల్లి ఓట్లు అడిగే పరిస్థితి లేనప్పుడు, చెల్లె ఓట్లు అడగలేదు అంటున్నప్పుడు మాదిగలందరూ కలిసి గంప గుర్తుగా ఓట్లేయాలా ఆయనకు? ఏం బతుకు మన బతుకు? ఏం ఆలోచిస్తున్నాం మనం? ఏం బతుకు మన బతుకు? ఏం ఆలోచిస్తున్నాం మనం? నీ బిడ్డల గురించి ఆలోచించు. మన పేదరికం పోయిందా? రాజశేఖర్ గారిని అడ్డం పెట్టుకొని ఆయన ఫారెన్లో దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు అక్రమ సంపాదన చేశాడు. సిబిఐ డైరెక్టర్ గా పనిచేసిన జేడి లక్ష్మీనారాయణ ఇంటే నేను విన్నా నిన్న.
సిబిఐ డైరెక్టర్ పనిచేసిన, సమర్థుడుగా పనిచేసిన జేడి లక్ష్మీనారాయణ ఒక యూట్యూబ్ ఛానల్ ఇచ్చిన. అసలు జగన్ రెడ్డి గారి మీద అక్రమ సంపాదన కేసు ఎన్ని వందల కోట్లు అంటే ఆయన అన్నది వందల కోట్లు కాదమ్మా, 77,000 చిల్లర కోట్లతో కూడిన అవినీతి అక్రమ సంపాదన భూములు ఆయన అంత డబ్బులు లేదు కాబట్టి ఆయన మీద ఈ కేసు ఉన్నదమ్మా. ఛార్జ్ షీట్ లో ఎంత పెట్టిండ్రు? 70,000 కోట్లకు పైగా అక్రమ సంపాదన మీద కేసు ఉన్నదంట.